అసలు మన కర్మఫలం ముందే నిశ్చయమైతే మనిషి చేసే ప్రయత్నాలు అసలు దానికి విలువ అనేదే లేదా? ఎందుకని విలువ ఉండదు? అన్ని నిర్ణయాలు దేవుడివేనా? అసలు ఈ ప్రశ్న ఎంతమందిని ఆలోచింపజేస్తుందో తెలియదు. కానీ దీని సత్యాన్ని గ్రహించిన వారికి జీవితం మీద నిజమైన స్పష్టత కలుగుతుంది. అయితే ఈ ప్రశ్నకు స్పష్టమైన సత్యమైన సమాధానం ఎక్కడ దొరుకుతుంది? ఈ సమాధానం కోసం ఇప్పుడు మనం ఓ అద్భుతమైన సంభాషణను వినబోతున్నాం. ఈ జీవిత సంభాషణలోకి అడుగుపెట్టే ముందు ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మీ మద్దతుగా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. అలానే భూమిపై జీవితం ముగిసిన ఒక ఆత్మ పరలోకానికి చేరుకుంది. అక్కడ విశాలమైన కాంతితో నిండిన ప్రదేశంలో తన ఎదుట దేవతా స్వరూపంలో ధర్మమూర్తి యమధర్మరాజు సింహాసనంపై కూర్చుని కనిపిస్తారు. ఇక తన జీవితాన్ని శ్రమతో నిజాయితీగా గడిపిన ఆత్మ యమధర్మరాజు ఎదుట తన ఆవేదనతో ప్రశ్నిస్తుంది. ధర్మరాజా, నేను జీవితం మొత్తం కష్టపడ్డాను. అసలు ఏ తప్పు చేయకుండా ఎంతో శ్రమించాను. కానీ ఇప్పుడు మీరు అంటున్నారు ఇది నీ గత జన్మ కర్మ ఫలితమే అని. అయితే నా శ్రమకి అర్థం ఏమిటి? ఫలితం ముందే నిర్ణయమై నిర్ణయమై ఉంటే అసలు నేను చేసిన శ్రమకి ఫలితం లేదా? ప్రయత్నానికి విలువ లేకపోతే జీవితం ఎందుకు ఇవ్వబడింది అని. ఇక ధర్మరాజు సహనంగా నవ్వుతూ, ఆత్మ, నువ్వు అడిగిన ప్రశ్న చాలా గొప్పది. అదే జీవితం యొక్క అసలైన మూల సందేహం కూడా. దానికి సమాధానం తెలుసుకోవాలి అంటే ముందుగా కర్మ, ప్రయత్నం, ఫలితం ఈ మూడింటి మధ్య ఉన్న సున్నితమైన సంబంధాన్ని అర్థం చేసుకోవాలి. చెబుతాను విను. గత జన్మ కర్మ అనేది నీకు ఒక పరిస్థితిని ఇస్తుంది. కానీ ఆ పరిస్థితిని నీవు ఎలా ఎదుర్కొంటావో అదే నీ ప్రస్తుత కర్మ అవుతుంది. అంటే గత జన్మలో చేసిన ఫలి పనుల ఫలితంగా ఈ జన్మలో కొన్ని పరిస్థితులు వస్తాయి. అదే నీ కుటుంబం, ఆరోగ్యం, అవకాశాలు ఇవన్నీ గత జన్మ కర్మ ప్రభావం కావచ్చు. కానీ నీవు ఏ పరిస్థితి తీసుకుంటావో, ఎలా ప్రవర్తిస్తావో, నువ్వు తీసుకునే నిర్ణయాలేవి తాజా అయితే అవుతాయి. దీన్ని బట్టి చూస్తే గత జన్మ కర్మ అనేది ఒక ప్రారంభ స్థితి అయితే దాన్ని నీవు ఎలా మలుచుకుంటావో అదే నీ ప్రస్తుత ప్రయత్నం అవుతుంది. ఉదాహరణకి ఒక విద్యార్థి పేద కుటుంబంలో పుట్టాడు. అది అతని గత కర్మ ఫలితం కావచ్చు. కానీ అతను ప్రతిరోజు కష్టపడి చదువుతూ నిరుత్సాహపడకుండా పట్టుదలతో ముందుకు వెళ్ళాడు. ఇక ఆ శ్రమ ఫలితంగా అతను మంచి ఉద్యోగం సాధించాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, పరిస్థితి అనేది అతని గత జన్మ కర్మ వల్ల వచ్చిన ఫలితం మాత్రమే. అతని ప్రస్తుత ప్రయత్నంతోనే మారింది కదా. దీని ద్వారా స్పష్టంగా అర్థమైంది ఏంటి? పూర్వజన్మ కర్మ ఎంత పెద్దదైనా ప్రయత్నం మారితే ఫలితం మారుతుంది అని. కర్మ ఫలితం శాశ్వతం కాదు.
చాలామందిలో ఉన్న ఒక పెద్ద అపోహ అదే, కర్మఫలం అనేది భగవంతుని తీర్పు. కానీ నిజంగా చూస్తే కర్మఫలం అనేది తీర్పు కాదు, అది నీ జీవితం ముందు నిలబెట్టిన ఒక అద్దం లాంటిది. ఆ అద్దంలో ఎలాంటి రూపం కనిపించాలో అది నీవే నిర్ణయించగలవు. ఇది మన ప్రవర్తన ఆధారంగా ప్రతి క్షణం మారుతూ ఉంటుంది. అలానే మన ప్రస్తుత ఆలోచనలు, చర్యలు అవి ఈ క్షణమే మన భవిష్యత్తుకి రంగులు అద్దుతాయి. భగవద్గీతలో కూడా కురుక్షేత్ర యుద్ధ భూమిలో అర్జునుడు క్షణికంగా ఆసక్తిని కోల్పోయాడు. నా బంధువులతో యుద్ధం చేయలేను అంటూ చేతులు వదిలేశాడు. ఇక ఆ సమయంలోనే శ్రీకృష్ణుడు అతనికి ఉపదేశమిచ్చాడు. అతని జీవిత ధర్మాన్ని, కర్తవ్యాన్ని గుర్తు చేశాడు. ఆ మాటలు అర్జునుడి ఆత్మను జాగృతం చేశాయి. అతడు మళ్ళీ గాండీవాన్ని ఎత్తాడు, యుద్ధం చేశాడు, విజయం సాధించాడు. ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం, క్షణకాలం కోసం మనసు సడలినా మళ్ళీ ధైర్యంగా ప్రయత్నం చేస్తే విజయం సాధ్యమే అని. అందుకే కర్మ ఫలితం అస్సలు శాశ్వతం కాదు. నిన్ను నువ్వు మళ్ళీ కొత్తగా మలుచుకునే శక్తి ప్రతి ప్రయత్నంలో ఉంది. దేవుడు ఫలితాన్ని నిర్ణయించడు, మార్గాన్ని చూపిస్తారు. మన కర్తవ్యాన్ని గుర్తు చేయడం మాత్రమే ఆయన పని. ఆ మార్గంలో నడవాలా లేదా వదిలేయాలా అని పూర్తిగా మనమే ఎంచుకోవాలి. ఇక శ్రీకృష్ణుడు అర్జున్ని చూసి ఎప్పుడు నువ్వు గెలుస్తావు అని చెప్పలేదు. నీ కర్తవ్యాన్ని ధైర్యంగా చెయ్యి, ఫలితాన్ని భగవంతుడి చేతిలో వదిలేయమని బోధించాడు. అంటే ఏంటి? భగవంతుడు ఫలితాన్ని కాదు, ప్రయత్నాన్ని ముఖ్యంగా చూస్తాడు. ప్రయత్నమే మన భవిష్యత్తు కర్మను తిరగరాయగల శక్తి అవుతుంది అని. దేవుడు చూపించిన దారిలో నడవాలి అంటే మనలో శ్రద్ధ ఉండాలి, నమ్మకం ఉండాలి, ధైర్యం ఉండాలి. అవి లేని చోట ప్రయత్నం ఉండదు. ప్రయత్నం లేని చోట జీవితం నిలిచివేయబడిపోతుంది. కాబట్టి దేవుడి ఆశీర్వాదం మార్గంగా వస్తుంది. అలా చూపించిన దారిలో నడిచే బలం మన ప్రయత్నం ద్వారా వస్తుంది. అందుకే కర్మ ఉన్న ప్రయత్నం అనివార్యం. ప్రయత్నం ఉన్నా ధైర్యంగా సాగించాలి. ఇవన్నీ కలిసే మన జీవిత ఫలితాన్ని నిర్ణయిస్తాయి. ఇక ఇప్పుడు మీ ఆత్మ అడిగే మరికొన్ని ప్రశ్నలు. ఒకటి, మరి మీ ప్రయత్నం చేస్తే విజయం తప్పకుండా వస్తుందా అని. అవును, కానీ కొంత సమయం పడవచ్చు. ప్రతి ప్రయత్నానికి తక్షణంగా విజయం రావాల్సిందే అనే నిబంధన లేదు. గత జన్మల కర్మ మన జీవితంలో ఇంకా ఉంటుంది, ఆలస్యాలు కలుగుతాయి. అంటే మీరు ఎంతో శ్రద్ధగా చేస్తున్న పనికి ఇంకా ఫలితం కనపడకపోవచ్చు. అది మీరు ప్రయత్నం చేయడంలో తప్పు చేశారన్న అర్థం కాదు. అది మీ గత జన్మ కర్మ పరీక్ష చేస్తున్నది అని కూడా మీరు భావించవచ్చు. కానీ గమనించండి, మీ శ్రద్ధ నిజమైనదైతే, మీ ధైర్యం నిలకడగా ఉంటే, మీ తపన మాత్రం లోపించకపోతే విజయం తప్పదు.
ఈ ప్రపంచంలో ప్రయత్నానికి ప్రతిఫలం ఉండకపోయే ఉదాహరణలు లేవు. కానీ ఒక్కొక్కరి వేళ స్థితిని బట్టి ఫలితాల సమయంలో తేడా వస్తుంది. ఇంకో సందేహం, నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను, ఏం మారడం లేదు, ఇంకా ఎంతకాలం ప్రయత్నించాలి అని. ఒక్కోసారి మీరు ప్రయత్నిస్తున్నది సరైన ప్రయత్నమేనా, లేక పాత మార్గంలో తిరుగుతూ అదే పనిని పునరావృతం చేస్తున్నారా అని చూసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రయత్నం అంటే ఒకే దారిలో తడబడకుండా పరిగెత్తడమే కాదు. నిజమైన ప్రయత్నం అంటే పరిస్థితులను గమనిస్తూ వాటిని అర్థం చేసుకుంటూ అవసరమైన చోట మార్పులు చేసుకుంటూ ముందుకు సాగడం. ఒక్కసారి కాదు, ఎన్నిసార్లు అయినా మారాల్సి రావచ్చు. కానీ ప్రతి మార్పు మనల్ని ముందుకు తీసుకువెళ్తుంటే, మరింత మెరుగ్గా మారుస్తుంటే మన దారి సరైనదే అని అర్థం చేసుకోవాలి. దారి సరైనదే అయితే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ముందుగా మారే దిక్కు సరిచూసుకోండి. తప్పు ఉంటే మార్చుకోండి, మళ్ళీ ప్రయత్నించండి. ఇదే అసలైన ప్రయత్నం అవుతుంది. ఇలా చేస్తే ఫలితం తప్పకుండా వస్తుంది. ఇక మరొక సందేహం, ఒక్కోసారి ఎంత మంచి ప్రయత్నం చేసినా ఫలితం రాకపోతే ఆ ప్రయత్నం వృధా అయిపోయిందా? కొన్నిసార్లు మనం ఎంత కష్టపడ్డా మంచి ప్రయత్నం చేసినా అనుకున్నది అనుకున్నట్లు రాకపోవచ్చు. అందుకే ఆ ప్రయత్నం వృధా అయిందని అనుకోవడం తప్పు. ఫలితం రాకపోయినా ప్రతి ప్రయత్నం మనలో ఏదో ఒక మార్పు తెస్తుంది. మన ఆలోచనలు మారతాయి, మన బలహీనతలు తగ్గిపోతాయి, మనకి ధైర్యం, ఓర్పు, అనుభవం అన్నీ వస్తాయి. ప్రయత్నించానన్న తృప్తి మన లోపల ఉండిపోతుంది. అందుకే ఫలితం రాకపోయినా ప్రయత్నం వృధా కాదు. ఎందుకంటే ఆ ప్రయత్నమే మనల్ని మరింత మెరుగైన మనుషులుగా మారుస్తుంది, మన ఆత్మకి బలం ఇస్తుంది, మన జీవితాన్ని ముందుకు నడిపే మార్గం చూపుతుంది. కొంతమందికి పెద్దగా శ్రమ లేకుండానే విజయం వస్తుంది. మరి మనం మాత్రం ఎంత కష్టపడ్డా కూడా ముందుకి రావడం లేదు. ఇది అన్యాయమా అని దీన్ని చూస్తే కొందరికి అన్యాయంగా అనిపించవచ్చు. కానీ ఇది అన్యాయం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి లభించే అవకాశాలు, పరిస్థితులు ఇవన్నీ కూడా గత జన్మలో చేసిన కర్మల ప్రభావం. వాళ్ళకి ఇప్పుడు వచ్చిన విజయం వాళ్ళు ఈ జన్మలో చేసిన శ్రమ వల్ల కాదు, వాళ్ళు గత జన్మలో చేసిన మంచి పనుల పుణ్యాల ఫలితమే ఇది. చూసి మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ కర్మ వాళ్ళ దారి, మన కర్మ మన దారి. వాళ్ళ జెండా ఎక్కడ ఎగిరిందో చూసి మన దారి మార్చుకోవాలనుకోవడం అవసరం లేదు. ఇక్కడ మరి మనం ఏం చేయాలి అని అంటే, మన కర్మ బలహీనంగా ఉంటే మన శ్రమకి బలంగా మార్చుకోవాలి. మన గతం వెనకకు లాగుతున్నా సరే మన ధైర్యం మనల్ని ముందుకు నడిపించాలి. అంతే. వాళ్ళ విజయం చూసి దిగులు పడకండి.
మన శక్తిని పెంచుకుంటూ ముందుకు వెళ్ళండి. ఎప్పుడైనా మన శ్రమ మన కర్మ కంటే ఎక్కువగానే ఉన్నప్పుడు విజయం మనది కూడా అవుతుంది. కాబట్టి ప్రయత్నం చేయండి, శ్రమించి ధైర్యంగా ముందుకు సాగు. నీ చేతుల్లోనే మార్పు ఉంది. అందుకే ఓ ఆత్మ, నీ ప్రశ్నలు చాలా లోతైనవి, నీ బాధలు నిజమైనవి, నీ ప్రయత్నం ఆగకుండా సాగినా. కానీ చివరకు నేనొక విషయం చెబుతున్నాను. ఇది నా ధర్మబోధ కాదు, ఇది నా అంతిమ ఉపదేశం. ఇది నీ జీవితం మారడానికి కావలసిన ఆఖరి సత్యం. ప్రయత్నం అంటే నువ్వు చేసే పని కాదు, ప్రయత్నం అంటే నీ నమ్మకం. విజయం అంటే ఫలితం కాదు, విజయం అంటే నీ విశ్వాసం. నీ శ్రమను ఈ లోకంలో ఎవరూ కూడా గుర్తించకపోవచ్చు, కానీ ఆ శ్రమనే భవిష్యత్తును గుర్తుంచుకుంటుంది. నీ దారిలో తారలే ఉండకపోవచ్చు, కానీ నీ అడుగులు ఓ ముత్యం లాంటివి. విపత్తులు వస్తాయి, కానీ ఓటమికి చోటివ్వకు. అక్కడ ఏమీ జరగదు అని నీకు అనిపించినప్పుడే జీవితం నీ పక్షాన తిరుగుతుంది. ఇక నీ కర్మ నీకు మార్గం చూపుతుంది, కానీ నీ ప్రయత్నమే నీ గమ్యాన్ని నిర్ణయిస్తుంది. ఇక ప్రతి అంధకారంలోనూ వెలుగు దాగి ఉంటుంది. నీ లోపల దాగిన ఆ వెలుగును స్వయంగా నీవే వెలిగించాలి. కాబట్టి ఆగకు, అస్సలు అలసిపోకు, విసుగు చెందకు. నీవే మార్పు, నీవే దీపం, నీకు నీవే దిక్సూచి అవ్వాలి. ఒక్క ప్రయత్నమే చాలు జీవితం మారడానికి. నీ శ్రమ ఎప్పటికీ కూడా వృధా కాదు. జీవితాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ప్రతి ఒక్కరి కోసం ఇది అందరికీ కూడా ఉపయోగపడుతుంది, అర్థమైంది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.